Hi friends, welcome to D M Ongole Bulls YouTube channel. ఈరోజు తర్లుపాడు గ్రామంలో సీనియర్స్ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జత అండి. ఈ జత వచ్చేసి KBR BULLS శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, పలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారి సీనియర్ జత రావడం జరిగిందండి. ఈరోజు ఈరోజు తర్లుపాడు గ్రామంలో పందెం రోడ్డు మీద నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చినటువంటి జత, ఈ జత వచ్చేసి తర్లుపాడు గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా అండి. పందెం జరిగే అడ్రస్ వచ్చేసి మీరు చూస్తున్న గిత్త వచ్చేసి రాయలసీమ టైగర్ అండి. మీరు చూస్తున్న గిత్త పేరు వచ్చేసి నంది అండి. KBR BULLS శ్రీమతి కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు గ్రామం, మిడుతూరు మండలం, నంద్యాల వారి జిల్లా నంద్యాల నంద్యాల వారి జిల్లా వారి జత రావడం జరిగిందండి. పందెం జరిగే అడ్రస్ వచ్చేసి తర్లుపాడు గ్రామం, కంభం మండలం, మార్కాపురం జిల్లా అండి. పందెం వచ్చేసి రోడ్డు మీద ఉంటుందండి. Okay friends, thank you for watching. అలాగే మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుంది.